హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రముఖమైన కేరళ సోడా ఇప్పుడు ఏలూరు జిల్లా గురువాయిగూడెంలో కూడా అందుబాటులో ఉంది కేరళలో తయారయ్యే విధానంలోనే ఇక్కడ కూడా కేరళ సోడాను తయారు చేసి వినియోగదారులకు అందిస్తున్నారు దీని తయారీలో పదమూడు రకాల వనమూలికలు కలుపుతారు ఇందులో అల్లం సొంటి మిరియాలు బెల్లం జీలకర్ర ఆవాలు పచ్చిమిర్చి వంటి పదార్థాలు ఉన్నాయి ఈ మూలికలను పచ్చడిలా కలిపి సోడాలో మిక్స్ చేసి అందిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు కేరళ సోడా తాగడం ఆరోగ్యకరమని ఇందులో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు ఈ సోడా రుచిగా ఉండడంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందని తెలిపారు ఇది గ్యాస్ సమస్యలు మలబద్ధకం వంటి సమస్యలకు ఉపశమనాన్ని ఇస్తోందని ప్యూర్ సోడా అనడం వెనుక కారణం కూడా ఇదే అని నిర్వాహకులు చెబుతున్నారు ఇక్కడ వారు నాలుగు సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు భీమవరం ఏలూరు రాజమండ్రి వంటి ప్రాంతాల నుంచి కూడా కస్టమర్లు ఈ కేరళ సోడా కోసం ఇక్కడకు వస్తారని వారు చెప్తున్నారు వ్యాపారం కోసం రోజు ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడిగా పెట్టి వ్యయాలు పోగా నాలుగు వేల రూపాయలు లాభంగా అందుతున్నాయని నిర్వాహకుడు శ్రీనివాస్ అన్నారు ఈ కేరళ సోడా ఎంత పాపులరో ఇక్కడి సోడా జ్యూసులు కూడా అంతే ఫేమస్ అని చెప్పారు ముప్పై రకాల సోడాలను అందుబాటులో ఉంచి కస్టమర్లకు అందిస్తున్నామన్నారు ఈ సోడా తాగడం ఆరోగ్యపరంగా ఎంతో మంచిదని ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి దీన్ని తాగుతున్నారని కస్టమర్ వీరాంజనేయులు తెలిపారు ఇదిలా ఉంటే ఇప్పుడిప్పుడే మళ్ళీ గోలీ సోడా అనేది ఫేమస్ అవుతోంది జనం కూడా గోలీ సోడాను తాకేందుకు ఎంతగానో ఆసక్తి చూపుతున్నారు దీన్ని మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకునే వీలుంది ప్రస్తుత మార్కెట్లో గోలీ సోడాలను విక్రయించే సంస్థలు అనేకమున్నాయి ఈ సంవత్సరం నుంచి మీరు డీలర్షిప్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు ముఖ్యంగా గోలీ సోడా తాగేందుకు జనం ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు మీరు జనసమర్దం ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ గోలీ సోడా షాప్ ను ఓపెన్ చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడా ఆకారంలో ఉండే సీసాల్లో కూల్ డ్రింక్స్ పోసి విక్రయిస్తూ ఉన్నారు ఇవి అనేక రకాల పేపర్లలో లభ్యమవుతూ ఉన్నాయి ఇవి అనేక రకాల ఫ్లేవర్లలో లభ్యమవుతున్నాయి ఒకప్పటి సాంప్రదాయ గోలీ సోడా వ్యాపారం చేయాలంటే సొంతంగానే సోడా సీసాలను కొనుగోలు చేసి అందులో పానీయం పోసేవారు కానీ ఇప్పుడు అవసరం లేదు నేరుగా గోలీ సోడా డీలర్షిప్ తీసుకుని వారి వద్ద నుంచి గోలీ సోడా కార్టన్ నన్ను తెచ్చుకుని విక్రయించవచ్చు తద్వారా మంచి ఆదాయం పొందే అవకాశాలు ఉంటాయి అలాగే హోటల్స్ బేకరీల్లో కూడా మీరు సప్లై చేయొచ్చు తద్వారా మంచి ఆదాయాన్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది డిమాండ్ ఎక్కువగా ఉంటే ఒకటికి రెండు సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది మీరు ఒక్కో గోలి సోడా సీసా ముప్పై నుంచి నలభై రూపాయలు అమ్మినట్లయితే దీనిపై కమిషన్ పది రూపాయల వరకు ఉండే అవకాశం ఉంది ఈ లెక్కన రోజుకు రెండు వందల సీసాలు అమ్మితే మీరు రోజుకు రెండు వేల వరకు సంపాదించవచ్చు నెలకు అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్